Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా నాకు మరుగు మందు గురించి, పెట్టుడు మందు గురించి అడుగుతూ ఉన్నారని, మరుగు మందుకు పెట్టుడు మందుకు చాలా డిఫరెన్స్ ఉంది. What is the difference ఏంటి ఆ డిఫరెన్స్ ఏంటి? మరుగు మందు లక్షణాలు ఎలా ఉంటాయి, పెట్టుడు మందు యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? మరుగు మందు అనేది ఏంటి అంటే వశపరుచుకోవడం గురించి. అంటే ఎవరు ఎదుటి వాళ్ళు మనం చెప్పినట్టుగా వినాలి, లేదా భార్య మన మాట వినాలనో, లేదా కొడుకు మన మాట వినాలనో, పిల్లలు మన మాట వినాలనో, ఇలా లేదంటే ప్రేయసి మాట వినాలనో, ఇలా చాలా మంది కూడా కొన్ని రకాలైనటువంటి మూలికలతోటి పెట్టడం అనేది జరుగుతుంది. దీనిని మరుగు మందు అంటారు. అంటే ఎవరైతే వారి యొక్క ఇది పెట్టే లక్షణాలు ఎలా ఉంటాయంటే, పెట్టేటప్పుడు వాళ్ళ ఉమ్ము ద్వారా కానివ్వండి, బ్లడ్ కానీ, యూరిన్ ద్వారా, వీటిని ఎవరైతే మిక్స్ చేసి ఎదుటి వాళ్ళకి పెడతారో వాళ్ళకి వాళ్ళు అలవాటు పడడం అనేది జరుగుతూ ఉంటుంది. సహజంగా మనం వింటూ ఉంటాం. దీన్ని మరుగు మందు అంటారు. సో ఎవరైతే ఉపయోగిస్తారో వారు చెప్పిన విధంగా వాళ్ళకు వినబడే, అంటే వాళ్ళు చెప్పింది వినబడడం, వాళ్ళు చెప్పింది వినడము, వాళ్ళు చెప్పినట్టు నడుచుకోవడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. ఇది ఒకప్పుడు చాలా వరకు ఈ కళ అనేది అంతరించిపోయిందనే చెప్పుకోవచ్చు. చాలా అరుదుగా ఉన్నారు చేసేవాళ్ళు దీని గురించి. అయితే చాలా మంది కూడా నాకు ఈ మరుగు మందు గురించి నాకు కాల్ చేస్తూ ఉంటారు పెట్టడానికి కావాలని. ఎప్పుడు కూడా మరుగు మందు పెట్టడం అనేది మేము ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయము, ఎవరికి కూడా ఇవ్వము. అండ్ రెండవది వచ్చేసి దీని యొక్క విరుగుడు. విరుగుడు అనేది చేయాలి అని అంటే దీనికి కొన్ని రకాలైనటువంటి మూలికల ద్వారా విరుగుడు అవుతుంది. అయితే చాలా మంది ఏం చేస్తారంటే, మా భర్త నా మాట వినడం లేదు, లేదా మా పిల్లలు మా మాట వినడం లేదు, లేదా నా బిడ్డకి ఎవరో మందు పెట్టారు, బయట వాళ్ళని లవ్ చేస్తుంది, నా మాట వినడం లేదని, లేదా నా కొడుకు నా మాట వినడం లేదు, ఇలా చాలా రకాలుగా వాళ్ళ యొక్క మాటలు విననంత మాత్రాన్ని వాళ్ళు మందు పెట్టారని అపోహతో బాగా మంది, అంటే వాళ్ళకు చాలా మంది చెప్తుంటారు, ఇలా ఏమైనా మందు పెట్టవచ్చు అందుకే అటే వింటున్నాడు అంటే, అది సర్వసాధారణంగా కొన్ని జరుగుతాయి. పెళ్ళైన తర్వాత భార్య భర్త మాట వినాలి, భర్త భార్య మాట వినాలి. కొన్ని సందర్భాల్లో పేరెంట్స్ ని అవాయిడ్ చేయాల్సిన అవసరం కూడా వస్తుంది, భార్య గురించి కానీ భర్త గురించి కానీ. అయినంత మాత్రాన చాలా మంది ఏమంటారంటే, నా భర్త ఎప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల మాటలు వింటాడు, అసలు నా మాట పట్టించుకో అంటే, కొంతమంది పెరిగినటువంటి పద్ధతులు కానీ వాళ్ళ యొక్క పరిస్థితులు కానీ ఆ విధంగా ఉంటాయి. భార్య వచ్చేంత మాత్రాన కేవలం భార్య మాటలు వినాలని ఏమీ లేదు. పేరెంట్స్కి ప్రయారిటీ ఇచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయినంత మాత్రాన ఏ తల్లిదండ్రులు కూడా ప్రపంచంలో ఏ తల్లిదండ్రులు కూడా భర్త కొడుకు కానీ బిడ్డ కానీ మందు పెట్టడం అనేది పెట్టరండి. ఎందుకంటే అది కొన్ని సందర్భాల్లో పాయిజన్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా అలాంటి వాళ్ళు ఎప్పుడు చేయరు. కాబట్టి విషయం గుర్తుపెట్టుకోండి. ఇక చాలా మంది ఏం చేస్తారంటే, నా భర్త నన్ను వదిలేసి వేరే అమ్మాయితో తిరుగుతున్నాడు, వేరే అమ్మాయి చెప్పినట్టే వింటున్నాడు, నన్ను పట్టించుకోవడం లేదు, పిల్లల్ని పట్టించుకోవడం అంటే, కొంతమంది మగవాళ్ళ యొక్క సైకాలజీ కూడా అలాగే ఉంటుంది. భార్య పట్ల బోర్ కొట్టో, లేదా విరక్తి కలిగో, గొడవల వల్లనో, లేదా కొంతమందికి సహజంగానే అలా హార్మోనల్ హెవీగా ఉన్నప్పుడు బయట వాళ్ళతో కూడా కలవాలి అనే ఒక ఆసక్తి వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఇంట్లో భార్య బలహీనతల్ని బేస్ చేసుకొని కూడా కొంతమంది ఇలా అలవాటు పడుతుంటారు. అయినంత మాత్రాన కూడా అలా అయిందని కూడా. ఒకవేళ మీకు నిర్ధారణ కావాలి అని అంటే దానికి ఖచ్చితమైనటువంటి పరీక్షలు చేయించుకోవాలి. అది అందరూ చేయరు, కొంతమంది మాత్రమే చేస్తారు. ఇలాంటి కేసులు చాలా మంది మా దగ్గరికి వస్తూ ఉంటారు, చేయించుకుంటూ ఉంటారు.
అయితే మీరు ఆ నిర్ధారణకు వచ్చి నిజంగానే అతని యొక్క బ్లడ్ లో ఇలాంటి లక్షణాలు, విషపూరితమైన లక్షణాలు ఉన్నాయా లేదా అని తెలుసుకోవడానికి చాలా రకాల టెస్టులు ఉంటాయి. ఆ టెస్టులు చేయించుకొని నిర్ధారణకు వచ్చిన తర్వాత అలాంటి యొక్క నెగిటివ్స్ ఏవైతే ఉంటాయో, విష పదార్థాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా శరీరం నుంచి తొలగించడానికి కొన్ని రకాలైనటువంటి మూలికల ద్వారా మనం వాటిని శుద్ధి చేయవచ్చు శరీరాన్ని. ఇలా చేసే విధానము చాలా రకాల మంది చేస్తూ ఉంటారు, చాలా విధానాలు కూడా చాలాగా ఉంటాయి. ఇది మరుగు మందు యొక్క లక్షణాలు. అయితే చెప్పే కదా, సహజంగా ఉన్నటువంటి లక్షణాలనే మరుగుమందు లక్షణాలు అనుకోవద్దు, దానికి ఖచ్చితంగా నిర్ధారణకు వచ్చిన తరువాతనే మనం చేయించుకోవాలి. కొంతమంది అంటారు, సార్ మా భర్త చూపించుకోవడానికి రారు, లేదంటే మా వాళ్ళు చూపించుకోవడానికి రారు, కానీ మరి క్యూర్ అవ్వాలి అంటే అది పాసిబుల్ కాదు. ఎవరైతే దానితో పీడించబడుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకుంటేనే వాళ్ళు క్యూర్ అవుతారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవరు పడితే వాళ్ళు తీసుకో, ఎక్కడ పడితే ఇక్కడ కూర్చొని ఎక్కడ ఉన్న వాళ్ళని క్యూర్ చేయడం మాయమంత్రాలు లాంటివి ఈ జనరేషన్లో లేవు. అది కేవలము మేము ఒక సైన్స్ పరంగా కానివ్వండి, లేదంటే ఆయుర్వేదం పరంగా కానివ్వండి, శరీరంలో ఉన్నటువంటి ఈ విషపూరితమైనటువంటి కొన్ని రకాలైనటువంటి ఔషధాలను తొలగించడం గురించి మనం ఇస్తూ ఉంటాం. ఇకపోతే పెట్టుడు మందు, పెట్టుడు మందు అనేది ఎలా పెడతారంటే పాలలో కానీ, అన్నంలో కానీ, నాన్ వెజ్ కానీ, లేదా కొన్ని సందర్భాలలో తలపై కానీ ఇలా పెట్టుడు మందు అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కొన్ని రకాలైనటువంటి పానీయాల ద్వారా కూడా ఇస్తుంటారు. ఈ పెట్టుడు మందు యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అంటే ఆకలి కాకపోవడం, నిద్ర రాకపోవడము, డైజెషన్, అదేవిధంగా కాన్స్టిపేషన్, కాళ్ళు చేతులు లాగడము, ఇలా శరీరము చాలా రకాలైనటువంటి ఇబ్బందులు గురి చేస్తుంటుంది అది. సో ఇది పెట్టుడు మంది లక్షణాలు. మరుగు అనేది మరగడం అన్నట్టు వాళ్ళకు, ఇది పెట్టడం అన్నట్టు. పెట్టుడు వల్ల వచ్చేది ఏంటంటే బాడీ కుచించకపోయి ఆ కుషించకపోయి ఒక రకమైన కళా విహీనంగా కనబడుతూ ఉండడం, సడన్ గా సమస్యలు పెరుగుతూ ఉండడము, శరీరం అనేక రకాలైన ఇబ్బందులను ఎదుర్కోవడము, కడుపులో ఎప్పుడు ఏదో ఉన్నట్టుగా ఉండడము. ఇది ఏం చేస్తుంది అని అంటే కడుపులో ఆకలి కానివ్వకుండా, యాసిడ్స్ అనేది రిలీజ్ కాకుండా కొన్ని రకాలైనటువంటి రసాయనాలు ఉపయోగించడం వల్ల ఇవి ప్రేగులకు, జీర్ణాశయాలకు అలాగే ఉండిపోయి అవి మనకు ఆకలి కానివ్వదు. అంటే డైజెషన్ కానివ్వచ్చు, డైజెషన్ కాకపోతే ఆకలి కాదు, ఆకలి కాకపోతే మోషన్ ఫ్రీగా రాదు. దాని ద్వారా చాలా రకాల సైడ్ ఎఫెక్ట్స్ ఏమవుతుంది, యాసిడ్స్ రిలీజ్ అవుతుంటాయి, గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది, వ్యర్థాలు అందులో తయారవుతూ ఉంటాయి, వాటి యొక్క యాసిడ్స్ కూడా శరీరాన్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సో అలా పులిసి అంటే పులిసిపోయిన తర్వాత వస్తే చూసారా గ్యాసెస్, అలాంటివి ఎక్కువగా అయిపోయి డైజెషన్ కాక అది శరీరాన్ని మరింత ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సో ఈ విధంగా కొంతమంది కొంతమంది మేము కక్కిచ్చాము వెళ్ళిపోయింది పడిపోయింది అంటే కొన్ని రకాల మందులు ఎలా ఉంటాయంటే కక్కిచ్చినా కూడా పోవు. ఏవి కూడా కడుపులో ఒక దగ్గర ఇట్లా చికెన్ లాగా ఉంది, మటన్ లాగా ఉన్నది, కక్కిచ్చినా పోయిందంటే అది కాదండి. ఎందుకంటే ఏదైనా కడుపులో తిన్నది మోషన్ ద్వారా బయటికి రావాల్సిందే. అది ఐదు రూపాయల బిల్ల మింగినా కూడా అది బయటికి వచ్చేస్తుంది. కడుపులో ఎక్కడ ఒక స్టోరేజ్ లాగా ఉండడం అనేది పాసిబులే కాదు అసలు. అది ఏమవుతుంది అని అంటే ఈ ప్రేగుల పొంటి ఒక పొరలాగా ఏర్పడిపోయి అది చాలా రకాలైన ఇబ్బందులు మనల్ని గురి చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకు గ్యాస్ ఎసిడిటీ ఫామ్ అయ్యే వాళ్ళకి ఏం చేస్తారు, మామూలుగా ప్యాంటోప్రజోల్ కానీ, ఎస్మోప్రజోల్ కానీ, ఓజో ఓజోప్రజోల్ కానీ ఇలాంటివి ఇస్తుంటారు. ఇవి ఏం చేస్తాయి, ఉదయం పరిపుట పరికడుపునే తీసుకోవడం వల్ల ఇది యాసిడ్స్ ని కంట్రోల్ చేయడం కోసం ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోయి యాసిడ్స్ ని కంట్రోల్ చేస్తూ మన ఫుడ్ ని త్వరగా డైజెషన్ అయ్యే విధంగా చేస్తూ ఉంటుంది. అదే విధంగా ఇవి నెగిటివ్ గా పనిచేయడం అనేది జరుగుతూ ఉంటుంది. యాసిడ్స్ రిలీజ్ కాకుండా, డైజెషన్ కాకుండా కుళ్ళబెట్టి శరీరాన్ని అంతా కూడా ఒక అవస్థలకు గురి చేస్తుంటుంది. ఎందుకంటే మనం తిన్న ఆహారము సరిగ్గా జీర్ణమై బయటికి వెళ్ళిపోతేనే మనకి ఎనర్జీ అనేది జనరేట్ అవుతుంది. తిన్న ఆహారమే జీర్ణం కాకుంటే మనకి ఎనర్జీ రాదు, చాలా రకాల సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి, బలహీన పడిపోతుంటాం, ఆయాసం వస్తుంటది, ఛాతీల నొప్పి, గుండెల నొప్పి, ఇలా రకరకాలైనటువంటి సమస్యలు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని టెస్ట్ ద్వారా దీన్ని కూడా మనం నిర్ధారించుకోవచ్చు. మరుగు మంద, పెట్టుడు మంద అనేది కూడా మనం నిర్ధారించుకోవచ్చు. ఇలా నిర్ధారించు కొన్ని రకాలు ఏమైందంటే మీరు ఎండోస్కోప్ వేయించినా కానీ ఏ రకమైన టెస్టులు చేసినా కూడా బయట పడదు. ఇందులో నాభి నొప్పి కూడా కొన్ని ఉంటాయి, అవి కూడా వేరుంటాయి. నాభి నొప్పి ఉంటుంది, ఎసిడిటీ రిఫ్లెక్షన్స్ ఉంటాయి, మందు ప్రభావం కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. ఇవన్నీ కొన్ని కొన్ని టెస్టుల ద్వారా బయటపడవండి. అలాంటి వాటిని మనము నేరుగా ఈ మందా లేదా కాదా అనేది మనం చెక్ చేస్తాము. ఒకవేళ ఇది ఏంటి అనే నిర్ధారణకు వచ్చిన తర్వాత మనిషిని చూసినా, మనిషి నాడి చూసినా, మనిషి కళ్ళు చూసినా, ఫేస్ చూసినా అతను ఈ మందు పెట్టుడు మందు వల్ల అతను ఎఫెక్ట్ అయ్యాడా లేదా అనేది ఈజీగా తెలిసిపోతుందండి మాకు. సో దానివల్ల అతనికి ట్రీట్మెంట్ వాడడము, ఆ కడుపులో ఉన్న వ్యర్థాలన్నింటినీ కూడా బయటికి పంపించే విధంగా ట్రీట్మెంట్ అనేది ఇస్తాము. ఒక రెండు నుంచి మూడు నెలలు అట్లా సమయం పడుతున్న తర్వాత శరీరం అంతా కూడా శుద్ధి చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. తద్వారా అతనికి ఎలాంటి విష ప్రభావం ఉన్నా సరే పూర్తిగా బయటికి వెళ్ళి మళ్ళీ నార్మల్గా ఆకలి అవ్వడము, డైజెషన్ కావడం, మోషన్ రావడం, కలంటే మళ్ళీ బ్లడ్ ఇంక్రీజ్ అవ్వడము, బ్రై అంటే గ్రోత్ రావడం అనేది, ఫేస్ గ్లో రావడం కూడా జరుగుతుంది. సో ఈ విధంగా ఒక నిర్ధారణకు రాకుండా ఎప్పుడు కూడా ఒక డెసిషన్ అనేది తీసుకోకూడదు. ఇది పెట్టుడు మంద, మరువు మంద అనేది కరెక్ట్గా డెసిషన్ తీసుకున్న తర్వాత దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ అనేది తీసుకుంటూ ఉండాలి. సో ఇలాంటి ఏమైనా డౌట్స్ ఉన్నా, వీటికి సంబంధించినటువంటి ఏదైనా అవగాహన గురించి కావాలన్నా, లేదంటే ఎవరైనా ఇలాంటి డౌట్స్ తో బాధపడుతూ అది అవునా కాదా సందేహంలో ఉన్నా, లేదా నిజంగానే వాటితో పీడించబడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. దీన్ని మామూలుగానే మనము నిర్ధారిస్తాము, దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా ఇస్తాము. మాయలు, మంత్రాలు, చింతకాయలు రావడం ఇట్లాంటివి అయితే మన దగ్గర ఉండవని. నార్మల్గానే ఆయుర్వేదిక్ అది ఎలాంటిదైనా కావచ్చు. మేబీ అది పెట్టకపోయినా కూడా అది వేరే మనం రెగ్యులర్గా తినే ఆహార పదార్థాల వల్ల కూడా బాడీ కూడా ఇన్ఫెక్ట్ కావచ్చు, జీర్ణాశయం కూడా ఇన్ఫెక్ట్ కావచ్చు కూడా. సో అలాంటి వాటికి కూడా మనం క్యూర్ చేసి మళ్ళీ నార్మల్గా చేయడానికి అవకాశం ఉంది ఆయుర్వేదం ద్వారా. సో ఒకవేళ సంప్రదించాలనుకుంటే కింద స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. అండ్ మన హైదరాబాద్లో రీసెంట్ బ్రాంచ్ కూడా స్టార్ట్ చేసామంటే రెగ్యులర్గా క్యాంప్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఎవరైనా నన్ను హైదరాబాద్లో కలవాలి అని అనుకుంటే ముందుగా కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని ఆ డేట్కి వచ్చి నన్ను కలిసి అక్కడ కూడా మేము మెడిసిన్ కూడా పొందవచ్చు. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కింద డిస్క్రిప్షన్ మన గ్రూప్ లింక్ ఉంది, లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాలను అందులో ఎప్పటికప్పుడు పంపిస్తూ ఉంటారు. Thank you.